అక్షరాభ్యాసాన్ని ఏదో రోజు చేసేసుకోవడం కాకుండా మాఘమాసంలో అంటే సూర్యుడికి సంబంధించిన అమోఘమైన శక్తి నిండిన మాఘమాసంలో, ఆ మాఘమాసంలో సూర్యుడు పుట్టాడు. మాఘ శుద్ధ సప్తమి నాడు సూర్యుడు పుట్టాడు, ఆయన జన్మదినం. అటువంటి మాఘమాసంలో శివుడికి సంబంధించిన ఇందాక అనుకున్నాం శివరాత్రి ఉత్సవం జరిగేటటువంటి అదే మాఘమాసంలో ఈ సరస్వతి యొక్క పేరిట అద్భుతమైన ఉత్సవం సాగే శ్రీపంచమి నాడు మనం కానీ ఈ అక్షర అభ్యాస ఉత్సవాన్ని చేసుకుంటే అటు సూర్యుని ఆశీస్సులు, ఇటు శంకరుని ఆశీస్సులు, ఇటు సరస్వతి ఆశీస్సులు అన్నీ బుడితొడికి లభిస్తాయి కదా. అంచేత సూర్యుని ద్వారా బుద్ధి కలుగుతుంది, ఆరోగ్యము కలుగుతుంది. శంకరుడి ద్వారా ధారణ శక్తి పెరుగుతుంది. సరస్వతికి సంబంధించిన శ్రీ పంచమి అయిన కారణంగా పూర్తిగా అవగాహన కలుగుతుంది. ఈ అక్షరాలన్నీ వంటబట్టడం అనే విధానం అనుకున్నామే, అందుకే పొట్టకొస్తే అక్షరం ముక్క రాదండి వాడికి అంటారు. అక్షరం ముక్క వంట పడితే కదా పొట్టకొస్తే కనిపించేది. తెలుగులో చిత్రమైన సామెత. అందుకని శ్రీపంచమి రోజున అక్షరాభ్యాసం చేసుకుంటే ముగ్గురు యొక్క అనుగ్రహం అయాచితంగా మనకి లభిస్తుంది, వాళ్ళని అడగకుండా మనకి లభిస్తుంది. అటువంటి మంచి రోజును వదులుకోవడం ఎందుకు? ఖచ్చితంగా అలా చేసుకోవడం ఉత్తమోత్తమం. అదే దీనికోసం ఇంకెక్కడికో వెళ్ళి చేసుకోవాలి అనుకోవద్దు. నేను మధ్యతరగతి వాడిని, నా దృష్టిలో నేను ఆలోచించి చెప్తా, చేసేది శ్రద్ధతో భక్తితో ఉండాలి తప్ప అదేదో క్షేత్రానికి వెళ్ళి చేసుకుంటే మాత్రమే సరస్వతి అనుగ్రహం లభిస్తుందని ఎక్కడెక్కడికో వెళ్ళిపోయి అక్కడికి వెళ్ళి చేసుకోవాల్సిన అవసరం వస్తలేదు. నలుగురితో నారాయణ గుంపులో గోవింద కంటే మనం ఇక్కడ సంపూర్ణంగా మన కుటుంబానికి సంబంధించినటువంటి ఆ బంధువుల మధ్య, వాళ్ళ ఆశీర్వచనాల మధ్య చేసుకుంటే ఆ ఫలితానికి తక్కువేం ఫలితం రాదు, నిశ్చయంగా కలుగుతుంది. తర్వాత దర్శనానికి అంటావా, సరస్వతి విగ్రహం ఉన్నటువంటి ప్రసిద్ధ దేవాలయానికి వెళ్ళి దర్శనానికి వెళ్ళొచ్చు, నష్టమేం లే. ఇక్కడ ఇంకో మాట చెప్పుకోవచ్చు, క్షేత్రం అంటే ఆ విశేషాన్ని చెప్తాను. బాసరలో సరస్వతీదేవి విగ్రహం ఉంటుంది. తెల్లవారుజామున శంకరుడికి సంబంధించినటువంటి నమక చమక మంత్రాలతో అభిషేకం సాగుతుంది. అంచేత సూర్య ప్రీతికరమైనటువంటి మాఘమాసమే సరస్వతికి ప్రీతికరం అనేది నిరూపించడానికి ప్రసిద్ధ పుణ్యక్షేత్రం బాసర మనకి ఈ విషయాన్ని నిరూపిస్తుంది. ఎంత గొప్ప మాట అది. వ్యాసపురి తర్వాత ఆ మహారాష్ట్ర ప్రాంతానికి సంబంధించిన విధానంగా మారి బాసర అయిపోయింది. అందుకని సరస్వతీదేవికి ప్రీతికరమైనటువంటి మాసం మాఘమాసం, ఈ సూర్య ప్రీతికరమైన మాసం సరస్వతీదేవికి ఇష్టకరమైనటువంటి రోజు శ్రీపంచమి, ఆ రోజు చేసుకోవాలి.